హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. ఈరోజు వచ్చేసి చిన్న పార్టీ ఉంది. ఇంక మా మేనగోళ్ళది బర్త్డే అండి. ఇంక అందుకని చెప్పేసి ఇంకా మా ఆడబిడ్డ అయితే చిన్న పార్టీ వస్తుంది. అందుకని చెప్పేసి ఇంక అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అక్కడ నేను వంట చేయాలని పాపం మా ఆడబిడ్డ ఎప్పటి నుంచో పిలుస్తూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళినాక లైట్ పులావు అలానే చికెన్ కర్రీ రెడీ చేయాలా. వదిన నువ్వు పులావ్ చాలా బాగా చేస్తావు వదిన, రా వదిన రా వదిన అని ఇప్పుడు 10 సార్లు ఫోన్ చేసిందండి. అందుకని చెప్పేసి ఇంకా బుడిగాన్ని తీసుకొని అయితే వెళ్తున్నాను. మా ఆయన వచ్చేసి బండేసుకొని వస్తున్నాడు. మా అత్తమ్మ ఉండే హౌస్ అంతా చూపిస్తాను, సరేనా? అన్నీ చూడండి తప్పకుండా. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆడబిడ్డని, మా అత్త మామయ్య వాళ్ళని, ఇంకా మా బంధువులందరినీ మీకు పరిచయం చేస్తాను, సరే చూసేయండి.
సరే అండి, ఇంకా సరే అండి, ఈరోజు అయితే మా చెల్లెల కూతురు బర్త్డే అని చెప్పి మా చెల్లి అయితే పార్టీ ఇస్తుంది. ఈరోజు అయితే ఇంకా అంగరంగ వైభవంగా అయితే మామూలుగా బంతి వదులుతుంది. ఇక పొట్టేళ్ళ మరి ఆటన వస్తుంది అనుకుంటా.
అక్కడికి వెళ్ళినాక చూసేద్దాం.
చూద్దాం, పొట్టేలు వస్తే కొన్ని వచ్చేస్తుంది నాకైతే. సరే మరి నేను ఇంటికి అడిగి రాను, అడుగు పెడతా.
సరే అండి, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా వంట కావాల్సిన అన్ని ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా చుట్టాలు కూడా వచ్చారు కదా, ఇంకా వాళ్ళందరినీ అయితే పరిచయం చేద్దాం. నాకైతే కొంచెం బీడింగ్ ఉండేదండి ఇక్కడ, ఎందుకంటే వాళ్ళు వేరే చుట్టాలు కదా, అంటే నాకు కొంచెం చుట్టాలంటే కొంచెం విడిగా ఉండేది హాయ్ చెప్పమంటే. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళతో వాళ్ళని చూపిస్తా, ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి, సరేనా? మొత్తం కావాల్సిన వంట కావాల్సిన పులావ్కి ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాను. ఇంకా ఎలా చేస్తాననేది చూసేయండి, సరేనా?
ఏమైంది పుట్టినరోజామా?
పాండి
పడతాము.
పార్టీకి వచ్చిన సందర్భంగా ఇలా అందరూ అయితే వచ్చేసారు.
మేలు చేసిద్దిగా.
సరే అండి, పులావ్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాను. ఇంకా వచ్చేసి మా పెద్దమ్మ మీ వీడియో
ఏం చేస్తుంది? ఎందుకు
రేపు నువ్వు చూసుకోవా నీ మానాలు బడ్డ ఎట జరిగింది అనేది యూట్యూబ్లో. సరే అండి, ఇంకా అదేవిధంగా పొయ్యి కూడా మంటేసాను. గనగాన అయితే బాగా వండుకుంటా ఉంది. సరే అండి, ఇంకా అదేవిధంగా పులావ్లో కావాల్సిన ఐటమ్స్ అయితే చూపించాను కదా. ఇంకా అదేవిధంగా నూనె అలానే నెయ్యి కూడా మొత్తం అయితే ఉంచేసింది. ఇంకా నెయ్యి కూడా కొంచెం పోసేసుకుందాము.
వాళ్ళేం చేస్తారే? చూపిస్తారా?
నెయ్యి కూడా కొంచెం అయితే వేసేసుకుందామండి.
చూపిస్తారా?
నువ్వు ఎట్ట చేస్తావు అట్ట చేసి నేర్చుకుంటారు వాళ్ళు కూడా, అంతే.
అదేంది
నెయ్యి అను నూనె అయితే మొత్తం పోసేసుకున్నామండి.
కొబ్బరి చిన్నపాయ అది
అది కొబ్బరి చిన్న అల్లం చిన్న పేస్ట్ ఇది మొత్తం మిక్సీ పట్టేసాను.
ఇదేనా?
సగమే. సరే అండి, మా పెద్దమ్మ స్టైల్ అయితే ఫస్ట్ అల్లం చిన్నులపాయ కొబ్బరి పేస్ట్ అయితే మొత్తం వేసేసుకొని నూనెలో బాగా ఫ్రై చేసేసుకోవాలా. సరే అండి, వీళ్ళిద్దరు వచ్చేసి తోడుకోళ్ళు, ఒంగోలు బిడ్డలు, వీళ్ళు కోడళ్ళు. హాయ్ చెప్పండి. Hi friends. ఒంగోలులో మా చుట్టాలు చాలా మంది ఉన్నారండి. వాళ్ళు వీళ్ళు మా బ్యాచ్ అంతా ఇక్కడే ఉన్నారు. ఇంకా వంట అయితే మా పెద్దమ్మ అయితే రెడీ చేస్తుంది. ఆదర్శ్, అక్షయ్ హాయ్ చెప్పు మమ్మీ. మా అక్షయ్ బాగా చెబుతాడు. హాయ్ చెప్పు. చెప్పు. ఇప్పుడు అత్తలు చూస్తే నాకు సిగ్గేస్తుంది వాడికి. అల్లం చిన్నులపాయ అయితే బాగా వేపుకోవాలండి. ఇంకా వాళ్ళందరూ బయట ఉన్నారు కదా, మనం అయితే బాగా వేపేసుకుందాం. ఇంకా అవి వేగినాక ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. సరేనండి, అన్ని మసాలా అయితే వేసేసుకున్నాం. మొత్తం అయితే బాగా ఫ్రై అవుతున్నాయి. దీంట్లో కొంచెం పుదీనా కూడా వేసేసుకుందాం. అంతేనా?
అంతే.
ఇంతేనా ఇంక పలావ్? ఇంకా అదేవిధంగా కొంచెం అయితే పుదీనా వేసుకుందాం అండి. మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోతుంది పొయ్యి మీద కదా, అందుకని చెప్పేసి ఇంకా పక్కన అయిపోతుంది.
సరిపోతుందా?
సరిపోతుంది. ఒక్క నిమిషం.
ఇచ్చానా?
సరే అండి, మసాలా అంతా వేగింది. ఇంకా ఇసురు వాటర్ అయితే పోసేసుకుందాం.
నత్తయా నీకు? ఇక్కడ చెబితే, ఇక్కడ చెబితే నత్తయా? అవునా? సరే చెప్పు వచ్చి.
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. ఎట్టనండి పులావ్ చేసుకునేది.
ఎట్లా దానికి దానికి ఎవరని చెప్తారా
అదేవిధంగా కొంచెం గల్లుప్పు వేసేసుకుందాం, తగినంత గల్లుప్పు వేసుకుందాము.
అమ్మా?
అమ్మా
ఎవరని చెప్తారు ఏమన్నా వాళ్ళు మనకి?
చదువుతారు మళ్ళీ మనం నువ్వు ఈ వంట ఎట్టుందో మనకి రిప్లై కూడా పెడతారు.
అవునా?
బాగా చేసింది, అలాగుంది ఇలాగుంది అని కూడా రిప్లై పెడతారు.
ఆహా.
ఇప్పుడే కదండి ఫస్ట్ టైం కొత్తగా చుట్టాం కదా, అందుకని చెప్పేసి అడుగుతుంది.
అవునా?
ఇంకా మా చుట్టాలందరూ ఇంకా అక్కడ ఉన్నారు.
సరే.
దశ పోసేస్తుందంటే మొత్తం అయితే సరిపోయింది.
సరే.
ఉప్పు కొంచెం ఉప్పు వేసుకుందాము, సరిపోలేదంట.
మామయ్య నిద్రపోతున్నాడు.
వాళ్ళందరూ
మామయ్య ఇదిగో.
తాగటం చేసింది.
ఆటోలో
రాలేదుగా, ఎగ్గు పప్పు తిన్నాం.
ఇదిగో.
తాగమ్మా, పడలేదు.
ఆహా, ఏందా తాగవా?
తాగండి, తాగండి.
ఇగో అదే విధంగా అందరికి పార్టీ థమ్స్అప్.
ఇదిగోండి మా బుల్లిమ్మ.
నాన్న.
తాగు.
నేను చేతిలో గ్లాసు దానికి పోతారా?
పొగ పోతుంది కళ్ళల్లోకి.
నాకేమైంది ఇప్పుడు? ఏందైంది తెచ్చిందా? ఇది అమ్మాయి.
అదంటే ఒకసారి మూతండి తీసి చూపి సరే.
రాయా.
తిప్పి మూత పెట్టు.
అదిగో తీసేమంటారా? తీసేగా అయిపోయింది. ఆ కూర పని చూసుకోదు మా వల్ల.
చూడు అంత డబ్బా మూత పెట్టుకుంటా.
మాగుమా?
ఆకాశం పోయలేదు నువ్వు ఇప్పుడు. సరే నేను మొత్తం రెడీ అయినాక చూసేద్దాం. హాయ్. సరేనండి, వంట అయితే ప్రిపేర్ అయింది. ఇంకా అలానే పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. Mutton fry, mutton curry. Taste ఎలా ఉందా? సూపర్గా ఉందా? ఇలానండి జిగిల్ రన్లు. బర్త్డే గల్ ఈ అమ్మాయినండి. Happy birthday Jessie, thank you చెప్పు. అదేవిధంగా మా పెద్దమ్మ వాళ్ళ కూతురు నర్సరావుపేట అమ్మ ఇది. శ్రీ వచ్చేసింది స్కూల్ కాడ నుంచి. హాయ్ శ్రీ, ఏం తలిగావా?
ఆ పిల్ల అలిగింది, పిల్ల అలిగింది.
జెస్సియా జెస్సియా ఏం మాటలు అట్లా అడగు అసలు? ఫోనా?
ఇంకెవరికి?
ఒరే ఒరే ఒరే.
అచ్చా.
సరే అండి, ఇంకా అందరూ అయితే తినేసారు.
ఒరే కిందకు బాయ్ కిందకు.
ఇంకా నేనే ఉంది, ఇంకా అందుకని చెప్పేసి నేను టేస్ట్ చేస్తున్నా.
ఇదే మాది.
పెద్దమ్మ అయితే చాలా బాగా చేసిందండి పులావ్, టేస్ట్ సూపర్గా ఉంది.
సరే, ఇంకంతా అయిపోయినాక నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి కేక్ కటింగ్ ఉండేది, తప్పకుండా చూడండి. అసలు హాయ్ చెప్పు. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు. గొడుచు చెప్పు. సరే అండి, బర్త్డే అయితే అయిపోయింది. ఇంక మా బేబీ గర్ల్ అయితే ఒంగోలు వెళ్ళిపోతుంది ఊరికి. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నాము. నువ్వు చెప్పు బర్త్డే గర్ల్. హాయ్ అండి, నా బర్త్డే ఈరోజు. కేక్ కటింగ్ తెద్దామంటే కుదరలేదండి, కొంచెం పని ఉందని చెప్పేసి వచ్చేసాను.
ఈరోజు దసి బర్త్డే అండి. ఈరోజు అందరూ చాక్లెట్లు పోతున్నాం అండి. రేపు కొత్త వాళ్ళు ఎత్తుకోపోతున్నాం.